హే ఆల్, ఈ వీడియోలో వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి పట్టు శారీస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ని చూపిస్తున్నానండి. భాగ్యలక్ష్మి గారు తెలంగాణలో తన ఇంటి దగ్గర నుంచి సేల్. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి శారీస్ అండ్ మగ్గం work blouses. Thousand fifty rupees నుంచి స్టార్ట్ అయిపోతున్నాయండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. మీరు ఒట్టి బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు, శారీ విత్ బ్లౌజ్ తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో మొత్తం కూడా మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్ రెండు కూడా ఉన్నాయండి. నిజంగా షాప్లలో తీసుకుంటే చాలా కాస్టే ఉంటుంది. She's trusted. మీకు వీడియో కాల్ కూడా ఇస్తారు. కావాలి అనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న seven five six nine seven nine two three one four అనే నెంబర్లో స్ఫూర్తి స్ఫూర్తి సెలెక్షన్ నుంచి మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకొని క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేసి మిగతా వాళ్ళకి కూడా తెలియచెప్పండి. సో తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి ప్రతిదీ కూడా చూడండి. డౌట్ ఏదైనా ఉంటే తనకే స్క్రీన్ షాట్ పెట్టి వీడియో కాల్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ చూసేద్దాం పదండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మనకి కలెక్షన్ వచ్చేసి శారీస్, మంచి టిష్యూ శారీస్ అండి. ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అండి, మీకు తెలిసిందే కదా. మంచి పీచ్కి ఇది బ్లౌజ్ అండి, కర్దానా వర్క్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ సింగిల్ తీసుకుంటేనే మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నామండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మనం బ్లౌజ్తో శారీతో కలిపి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. చాలా బాగుంటాయండి, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకు వచ్చేసి ఇది ధర్మవరం పట్టు అండి, అన్నీ చూపిస్తున్నా అందులోనే మీకు. మనకు దానికి బ్లౌజెస్ అండి, ఇవి ఇట్లా వర్క్ హెవీ వర్క్ వస్తుందండి. ఇక్కడ మళ్ళీ మనకు బీట్స్ వస్తాయండి. మనకి బ్లౌజ్ ఇంత హెవీగా ఉంటుందండి, చాలా హెవీగా ఉంటుంది బ్లౌజెస్ వచ్చి. ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మనకు ఈ శారీసే త్రీ థౌజండ్కి సేల్ చేస్తురండి ధర్మవరం పట్టు. మీకు శారీసే త్రీ థౌజండ్ వరకు పడతాయండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ బ్లౌజ్తో కలిపి మనకి ప్రైజ్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి, టిష్యూలో. మనకి ఇప్పుడు దసరా నుండి దీపావళి వరకు ఇది మనకు కలెక్షన్, మన స్ఫూర్తి కలెక్షన్లో మనం ఇచ్చే ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. మీరు కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఫెస్టివల్ మనకి ఇది చాలా వరకు పెద్ద పండగ కాబట్టి చాలా వరకు అందరు హెవీ బ్లౌజెస్ హెవీ శారీసే తీసుకుంటారు కాబట్టి ఈ కలెక్షన్ తీసుకొచ్చినామండి మనం. మనకు వచ్చేసి ఇది సీ బ్లూ కలర్ అండి, మనకి సీ బ్లూ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కర్దానా వర్క్ హెవీగా వస్తుందండి. ఇదిగోండి ఇట్లా నెట్ వస్తుందండి, మీకు చాలా హెవీగా ఉంటుందండి ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇవి టూ శా బ్లౌజు శారీ తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ థౌజండ్ అండి బ్లౌజ్తో కలిపి త్రీ థౌజండ్ మనకి.
మనకి ఇది వచ్చేసి మంచి పర్పుల్ అండి. మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, చాలా హెవీగా ఉంటుందండి. ఇట్లా హెవీగా ఉంటుందండి, చాలా హెవీగా ఉంటుంది మీకు బ్లౌజ్ అనేది. శారీతో బ్లౌజ్ కలిపి మనకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు బయట కంపేర్ చేయండి, శారీస్కే త్రీ థౌజండ్ వరకు ఉన్నాయండి. మనం బ్లౌజ్తో కలిపి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. అందులోనే మనకి మంచి పింక్ అండి, పింక్ కలర్ అండి, ఎంత బాగుందండి. మంచి బేబీ పింక్ అండి మీకు శారీ. మనకు వచ్చేసి ఇది కూడా హెవీ కర్దానా వర్క్ అండి. ఇదండి త్రీ థౌజండ్ అండి. మీకు బ్లౌజ్తో శారీ కలిపి త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మనం వచ్చేసి ఇప్పుడు ఇది ఆఫర్ సేల్ పెట్టినామండి మనం, ఎందుకంటే కలెక్షన్ న్యూగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి కొత్తగా మనకు ప్రైజెస్ ఇట్లా ఉంటాయండి. మ్యాన్ మనకి ఇది మంచి మ్యాంగో ఎల్లో అండి, సూపర్ ఉందండి కలర్ వచ్చేసి. మీకు ఏంటంటే ఫెస్టివల్కి మంచి లుక్. మళ్ళీ దానికి వచ్చేసి మెరూన్ బ్లౌజ్ అండి మనకి ఇట్లా వస్తుందండి. ఇట్లా ఉంటుంది మీకు, నెట్ వస్తుంది, ఇదంతా కూడా నెట్ వస్తుందండి. చాలా హెవీ వర్క్, బీట్స్ వస్తాయండి మీకు ఇక్కడ బీట్స్ ఉంటాయి. త్రీ థౌజండ్ అండి ఈ శారీ బ్లౌజ్తో కలిపి త్రీ థౌజండ్ అండి. ఇది వచ్చేసి మంచి లేవెండర్ అండి, బ్లౌజ్ ఇదండి మనకి శారీ. బ్లౌజ్ ఇదండి, కర్దానా వర్క్ బ్లౌజే వస్తుంది ఇది మనకి. ఈ శారీ ఈ బ్లౌజ్ కలిపి టూ థౌజండ్ అండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి బ్లౌజ్తో కలిపి. మీకు బయట saris two thousand two hundred two thousand five hundred వరకు ఉన్నవి ఓన్లీ సింగిల్ శారీనే. మనం బ్లౌజ్తో కలిపి రేట్ చూసుకోండి మీకు ఎంత బెనిఫిట్ ఉందో. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ బ్లౌజ్తో కలిపి మనకు శారీ చాలా హెవీగా ఉంటాయండి. ఒక్క బ్లౌజ్ చూపిస్తున్నా అండి మీకు. మీకు ఇట్లా ఉంటుందండి వర్క్ వచ్చేసి. ఇదంతా కూడా ఏది పోయేది ఉండదండి, కర్దానా వర్క్ ఉంటుందండి, చాలా హెవీగా ఉంటుందండి బ్లౌజ్ అనేది మీకు. ఇవి వచ్చేసి మళ్ళీ మనకి ధర్మవరం పట్టులో ఇవి ఒక రకం అండి మోడల్స్, చాలా బాగుంటాయండి మీకు. ఇది మంచి పీచ్ పింక్ అండి, పీచ్ పింక్కి మంచి బ్లూ కలర్ అండి శారీ. మనకి ఇట్లుంటుందండి లుక్ శారీ వచ్చేసి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి హెవీ వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీగా ఉంటుందండి. మీకు కర్దానా వర్క్ అండి, ఏది కూడా పోయేది ఉండదండి, చాలా బాగుంటుందండి. మనకి బ్లౌజ్తో శారీ కలిపి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బ్లౌజ్తో కలిపి మీరు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి. అందులోనే మళ్ళీ మనకి మంచి యాష్ కలర్ అండి. యాష్కి మంచి వైన్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కర్దానా వర్క్ వస్తుందండి. నక్లెస్ డిజైన్ అండి. ఇది వచ్చేసి చాలా హెవీ ఉంటుందండి. ఏది కూడా మీకు పోయేది ఉండదండి. చాలా హెవీగా ఉంటుందండి వర్క్ వచ్చేసి. మనకు వచ్చేసి ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్కి మనకు వచ్చేసి ధర్మవరం పట్టు అండి. ఇది కూడా శారీ మంచి వైన్ కలర్ వచ్చిందండి. మనకి దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదండి. మీకు చాలా హెవీగా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. మీకు మనకు అన్ని ఇట్లా బీట్స్ వస్తాయండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మనకి బ్లౌజ్తో కలిపి మనము ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. మనకు వచ్చేసి ఇది రమా గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్కి రమా గ్రీన్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి కలర్స్, మీకు వేరియేషన్ వస్తుందండి. రమా గ్రీన్కి మంచి పింక్ బార్డర్ వచ్చిందండి. ఇట్లా వస్తుందండి. హెవీగా ఉంటుందండి మీకు వర్క్ వచ్చేసి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఇవి అన్నీ మనం చూపించేవన్నీ కూడా three thousand one hundred Dharmavaram పట్టు, తర్వాత కర్దానా వర్క్ బ్లౌజెస్, బీడ్స్ కూడా వస్తాయండి మీకు. మనకు వచ్చేసి మంచి మనకి గోల్డ్ అండి, గోల్డ్ షైనింగ్లో ఉంటుంది. కింద వచ్చేసి పర్పుల్ అండి, శారీ పర్పుల్ బార్డర్స్ చాలా లుక్ ఉంటాయండి. త్రీ థౌజండ్ వరకు నడుస్తున్నాయండి. ఓన్లీ శారీకే త్రీ థౌజండ్ బయట మనం బ్లౌజ్తో కల్పిస్తున్నామండి. ఇదైతే ఇంకా హెవీ అండి, హెవీ వర్క్ ఉంటుందండి మీకు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుందండి మీకు బ్లౌజ్కి అనేది ఇట్లా లుక్ వస్తుంది. చాలా హెవీగా ఉంటాయి, బీట్స్ వస్తాయండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మనము ఇప్పుడు ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి కలెక్షన్ మనం ఈ ఆఫర్ పెట్టినామండి ఈ ఇయర్.
ఇది కూడా మనకు ధర్మవరం పట్టువే అండి శారీ. మంచి క్రీమ్ అండి, గోల్డిష్లో ఉంటుందండి. మంచి వైన్ కలర్ వచ్చింది. మళ్ళీ బార్డర్ వచ్చేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్కే ఉంటుందండి. ఈ శారీకి కూడా మనకి శారీ ఇట్లా ఉంటుంది, బ్లౌజ్ ఇట్లా ఉంటుందండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, ధర్మవరం పట్టు అండి ఈ శారీ కూడా ఈ బ్లౌజ్తో కలిపి. మనకు వచ్చేసి ఇది మంచి పింక్ అండి. ఇది వచ్చేసి మీకు పీచ్ కలర్ అండి, మంచి పీచ్ కలర్. మీకు కొంచెం లైట్లో కనిపిస్తుందేమో కానీ ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి శారీకి. మీకు ఇవి వచ్చేసి సెమీ పట్టు అండి. మళ్ళీ అందులోనే ఇది ఒకటి అండి శారీ. మనకి మంచి రెడ్ బార్డర్ అండి, మంచి గోల్డ్ అండి ఇది కలర్ మనకు వచ్చేసి మంచి చాక్లెట్ గోల్డ్ కలర్లో ఉందండి శారీ. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి టూ శారీస్ కూడా fifteen hundred fifty rupees free షిప్పింగ్తో. ఈ శారీస్ వచ్చేసి మనకు సెమీ పట్టు అండి. సెమీ పట్టు కానీ క్లాత్ చాలా బాగుందండి. మనకి ఇట్లా వస్తుంది క్లాత్. ఇది వచ్చేసి మనకి కాఫీ కలర్కి గ్రీన్ అండి, మంచి మెహందీ గ్రీన్ వచ్చింది మనకు వచ్చేసి. ఇవి మనకి థౌజండ్ ఫిఫ్టీ ఉంటుందండి రేట్ వచ్చేసి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది మనకి ఏంటంటే ఇందులో సిల్వర్ మిక్స్ అవ్వడం వల్ల మనకి ఇది షైన్ అనేది ఎక్కువ ఉందండి. మీకు కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది కానీ బాగున్నాయండి. క్లాత్ అయితే బాగుంటుందండి. మనకి ఇవి వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇప్పుడు మన కలెక్షన్లో తీసుకునే వాళ్ళకి చిన్న గిఫ్ట్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. బ్లూకి ఇది కూడా మనకి గ్రీన్లో ఇది ఒక వేరియేషన్ అండి. మనకు వచ్చేసి ఇది రాణి పింక్ అండి. రాణి పింక్కి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. చాలా బాగుంటాయండి బార్డర్స్ మనకి బాగున్నాయండి. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ అండి. దీనికి కూడా మనకి మెహందీ గ్రీన్ వస్తుంది బార్డర్. ఇది వచ్చేసి మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్కి మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. మనకు వచ్చేసి ఇవి థౌజండ్ ఫిఫ్టీ ఉంటాయి. మనకి చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే.
మనకు ఈ శారీస్ కూడా సెమీ పట్టున్నాయండి. కాకపోతే సెమీ పట్టులో ఇది క్వాలిటీ ఇంకా బాగుంటుందండి. సెమీ పట్టు లాగా ఉంది కానీ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇది వచ్చేసి మంచి కాఫీ కలర్ అండి. మంచి కాఫీ కలర్కి మనకి గ్రీన్ బార్డర్ అండి. శారీస్ మనకి ఇట్లా ఉంటాయండి, చాలా లుక్ ఉంటాయండి శారీస్ మనకు. ఈ శారీస్ కూడా ఇది వచ్చేసి గ్రీనే అండి. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. శారీ ఇట్లా వస్తాయండి మనకి, చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకు మెజెంతా కలర్ అండి. మెజెంతా పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఈ శారీకి కూడా మనకి గ్రీన్ వచ్చిందండి. ఇట్లా మనకి శారీ లుక్ ఇట్లా ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి మనకి రమా గ్రీన్ కలర్ అండి. రమా గ్రీన్కి మంచి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇందులో ఒక శారీకి బ్లౌజ్ చూద్దామండి మనం. మనకి పళ్ళు ఇదండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్రొకెట్ వస్తుందండి. బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. మనకు ఈ శారీస్ కూడా థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు వచ్చేసి ప్రతి ఐటెం తీసుకుంటే మనకి దసరా దీపావళికి ఆఫర్ ఏంటంటే చిన్న గిఫ్ట్ వస్తుందండి మీకు. చాలా బాగుంటాయండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఒకసారి దీనికి వచ్చేసి మనకి కర్దానా వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, చూపిస్తా అండి. సేమ్ మనకి ఇవే ప్యాటర్న్కి మనకి గ్రీన్లో కర్దానా వర్క్ బ్లౌజెస్ అండి. వీటికే అండి మనకి ఆ బ్లౌజెస్ కూడా పట్టు అండి. మనకి ఈ శారీస్కి సేమ్ మ్యాచింగ్ అండి తీసుకొచ్చినామండి. ఇట్లా మనకంతా కూడా ఇట్లా హెవీ వర్క్ ఉంటుందండి, కర్దానా వర్క్. మనకు ఇవి వచ్చేసి మనకి బ్లౌజెస్ థౌజండ్ ఫిఫ్టీ ఉంటుందండి. మనకి ఈ శారీస్కి సూపర్ మ్యాచింగ్ అండి. మనకు వచ్చేసి ఇది మనకి ఇక్కడ ఫ్రంట్కి వస్తుందండి, ఇట్లా వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇట్లుంటాయండి మీరు తీసుకుంటే కనుక మ్యాచింగ్ ఇట్లుంటుందండి మీకు. అందులోనే ఇంకొక బ్లౌజ్ అండి మనకి డిజైన్ వచ్చేసి ఇది కూడా హెవీ వర్క్ అండి.
చాలా హెవీగా ఉంటుందండి. మనకి కర్దానా ఏది కూడా పోయేది ఉండదండి, ఇంత హెవీగా ఉంటుంది వర్క్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఇట్లా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు పట్టు శారీస్ పైన మనకి ఈ బ్లౌజెస్ అనేవి ట్రెండ్లో ఉన్నాయి కదండి. ఫెస్టివల్ అంటే మనకి బ్లౌజ్ తోటే లుక్ కాబట్టి మనం ఇట్లా తీసుకొచ్చినామండి. ఈ బ్లౌజ్ కూడా మనకు థౌజండ్ ఫిఫ్టీయే ఉంటుందండి. మీరు మన దగ్గర ఇప్పుడు స్ఫూర్తి సెలెక్షన్లో తీసుకునే ప్రతి వాటిపైన మీకు చిన్న గిఫ్ట్ ఉంటుందండి. మనకి దీపావళి వరకు ఉంటుందండి. అది వచ్చేసి శారీస్ తీసుకున్నా మీరు బ్లౌజెస్ తీసుకున్నా కూడా, ఒకవేళ మీరు టిష్యూ శారీస్ ధర్మవరం కూడా చూపించిన కదండి వర్క్ బ్లౌజెస్తో, అవి కూడా మీరు ఒకవేళ బ్లౌజ్ కాకుండా శారీస్ తీసుకోవాలంటే అవి ఎయిటీన్ హండ్రెడ్ అండి. మనకు ఎయిటీన్ హండ్రెడ్ ఉంటాయండి. బ్లౌజ్తో కలిపి అయితే త్రీ థౌజండ్ ఉన్నాయి ఉన్నాయి two thousand eight eight hundred ఉన్నవి ఉన్నాయండి. మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. ఓకే అండి, బాయ్ అండి.